రే మైకేల్, నేనెవరో తెలిసిందా? తెలిసిందా? నువ్వు నన్ను కెలికినప్పుడే అనుకున్నారా ఇలాగే జరుగుతుందని. మరీ ఇంత తొందరగా నీ పరిస్థితి ఎలా అయిందో చూసావా? చూసావా? అప్పుడే చెప్పాను కదరా, ఈసారి నేనొచ్చేది నీ చావుకేనని.
తీరా ఎక్కడ?
దాన్ని చూసే ముందు ఇంకో ముఖ్యమైన వ్యక్తిని చూడాలి.
దీని వెనక ఎవరున్నారు?
గురునాథ్ వాళ్ళ అబ్బాయి అమర్నాథ్.
We paid you to guarantee your father support.
I know that. Okay. I'll talk to my father. Okay, I'll figure it out. Trust me. I will sort it out.
Listen, man. Sort it out soon, or else repay us.
300 కోట్లు వద్దని చెప్పాడు. పోనీ నేను తీసుకుని చేద్దాం అనుకుంటే ఒప్పుకోవట్లేదు, అడ్డుపడుతున్నాడు. నేనెప్పుడు సొంతంగా బిజినెస్ చేసేది. ఆయన ఉన్నన్ని రోజులు నేను ఏ బిజినెస్ చేయడానికి కుదరదు.
ఎస్.
ఓ పని చేయాలి.
దాని పేరేదో మంత్రంలా మళ్ళీ మళ్ళీ జపిస్తున్నాడు.
తీరా ఎక్కడ్రా?
తీరా ఎక్కడా, తీరా ఎక్కడా, తీరా ఎక్కడా, తీరా ఎక్కడా, తీరా ఎక్కడరా? ఎందుకురా అలా పిచ్చి పట్టిన వాటిలో అడుగుతున్నావు? లవ్వా? లవ్వే కదా, అందుకేనా మాకు తెప్పేశావు? అందుకే మాకు తెప్పేశావా? లిసన్, ఒకడు మాకు ద్రోహం చేశాడు, వాడిని చంపరా నిన్ను పంపిస్తే వాడిని చంపకుండా నువ్వు మాకు ద్రోహం చేశావు, చేసావా లేదా? ఇప్పుడు నేను వీడిని చంపాలి.
నన్ను ఏమైనా చేసుకో, తీరా వదిలేరా.
దానికోసమా ఇదంతా చేసింది? దానికోసం. అయినా నువ్వు ఒక ఫూల్ రా, ఒక బ్లడీ పూల్. ఏంటి నమ్మట్లేదా? నమ్మట్లేదు కదా. నీకోసం పని చేస్తాను, దాని నోట్తోనే నీకు చెప్పిస్తాను, ఓకేనా? రే దాన్ని లాక్కురండ్రా.
వెళ్ళండ్రా.
చెప్పవే వాడికి, చెప్పు, చెప్పవే. వాడిని ప్రేమించినట్టు నటించి మోసం చేసిన విషయం వాడికి చెప్పవే, చెప్పు, చెప్పవే, చెప్పు.
పేరేమన్నారు?
మైకల్.
మైకిలా? No dad, you don't have to worry.
Okay.
No worries, I'll handle everything.
అసలు నీకు బుద్ధుందా? వాడితో ఎందుకు వచ్చావు? ఒంటరిగా రమ్మన్నాను కదా. What's happening?
Dad, don't worry. నేను అతన్ని రమ్మనకపోయినా నన్ను ఫాలో అవుతూ వచ్చేవాడు. ఇప్పుడు ఆ రిస్క్ లేదు. నేను చెప్తే వింటాడు. బయటే వెయిట్ చేస్తున్నాడు.
Michael, I'm sorry, నేను చాలాసేపు వెయిట్ చేయించాను. నా ఫ్రెండ్ రాలేదు. పద మనం వెళ్దాం.
దీన్ని ఫాలో అవ్వమని మా నాన్న నిన్ను పంపినప్పుడు మీ ఇద్దరిని ఫాలో అవ్వమని నేను ఒకరిని పంపనా? పంపుతా కదా. Stupid fellow.
దాన్ని వదిలేరా, దాన్ని వదిలే.
రావే, లే, లేవే. రామ్మా, ఇట్రా ఇట్రా. సిటీ మొత్తాన్ని కళ్ళతో కంట్రోల్ చేసే మా నాన్న కూడా వీడేం పీకలేకపోయాడు. అలాంటిది నీ భలే కంట్రోల్ చేసావే, భలే కంట్రోల్ చేసావు. నీ పవిత్రమైన ప్రేమకి దీనితోనే నీకు గిఫ్ట్ ఇప్పిస్తా. కాల్చవే, పట్టుకో, కాల్చు కాల్చు. అమ్మా అమ్మా అమ్మ, కాల్చమ్మా, కాల్చు. రే, నువ్వు వీడిని కాల్చకపోతే ఆడి బుర్ర పగిలిపోద్ది.
నా కూతురిని వదిలేయండి.
Shut up, shut up, shut up, shut up! ఇదంతా నీ వల్లే జరిగింది. Bloody waste. కాల్చవే, కాల్చు కాల్చు. కాల్చవే. పాపం, నువ్వు వీడిని కాల్చినందుకు నేను నీకు గిఫ్ట్ ఇవ్వాలి. రేయ్, వాడి బాడీని తీసుకెళ్ళి తోసేయండి రా. దాన్ని మాత్రం ఒక సేఫ్ ప్లేస్కి తీసుకెళ్ళండి రా. దాని టేస్ట్ నేను కూడా చూడాలి. దానిలో ఏదో స్పెషల్ ఉంది.
విశ్వాసం, నమ్మకమన్న గొలుసు మన చేతిలో ఉన్నంత వరకే మృగం మనం చెప్పినట్టు వింటుంది.